Hi friends, welcome to my channel. Friends, ఇవాళ మనం పోయిన టెన్త్ క్లాస్ లాంగ్ మెమోను తిరిగి ఈజీగా ఎలాగ పొందాలో చూద్దాం. అది ఆన్లైన్లో. గూగుల్ చూస్తున్నారు friends, S S C memorandum of marks for passed candidates. ఇక్కడ నుండి మీరు ఈజీగా మీ టెన్త్ క్లాస్ లాంగ్ మెమోను ఈజీగా పొందవచ్చు ఫ్రెండ్స్. చూడవచ్చు. అందుకోసం మీరు మీ hall ticket number and date of birth, year of examination, stream of examination, enter the code ఇక్కడ కొట్టాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అందుకోసం మీరు మీ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయవచ్చు. Tenth class date of birth enter చేయగలరు. అలాగే చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈజీగా మనం ఈ ఎప్పుడు ఎగ్జామ్స్ రాసామన్నది March two thousand twelve we are completing. ఇక్కడ క్యాప్చా మనం కొట్టగలరు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈజీగా మనం మన టెన్త్ క్లాస్ లాంగ్ మెమో ఎలా డౌన్లోడ్ చేయొచ్చు. డిస్క్రిప్షన్లో ఇచ్చే లింక్ ద్వారా మీరు ఇలా వస్తే డైరెక్ట్గా మీకు ఆ పేజ్ ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. దాని ద్వారా మీరు మీ డీటెయిల్స్ ఎంటర్ చేసి మీ టెన్త్ క్లాస్ లాంగ్ మెమోను ఈజీగా పొందవచ్చును. ఇక్కడ చూడగలరు, చూస్తున్నాను ఫ్రెండ్స్, ఈజీగా మనం టెన్త్ క్లాస్ లాంగ్ మెమోని ఎలా డౌన్లోడ్ చేసామో. దీన్ని ఎక్కడైనా మనం అఫీషియల్గా యూజ్ చేసేటప్పుడు ఒక గెజిటెడ్ సిగ్నేచర్ ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్ దీని మీద. ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ అవ్వగలరు. Thank you friends.